Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి అభివృద్ధికి పాటుపడతా, కార్యకర్తలకు అండగా నిలుస్తా అన్న గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే దర్శిపట్నం మరియు మండల టీడీపీ పార్టీ విస్తృత స్థాయి సమావేశాల్లో బుధవారం సాయంత్రం ముఖ్య అతిథిగా దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, ఒంగోలు పార్లమెంటు ఉపాధ్యక్షులు మారేలు వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు దారం సుబ్బారావు, డీసీ అధ్యక్షులు ఎలుగొండరెడ్డి, గొర్రె సుబ్బారెడ్డి, కౌన్సిలర్లు, క్లస్టర్లు రూపినేని రామారావు, నాగబాలయ్య, అంకయ్య, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, రాష్ట్ర మహిళా కమిటీ సభ్యులు శోభారాణి, నాగమణి, సానే సుబ్బయ్య, మండల నాయకులు, టౌన్ పార్టీ అధ్యక్షుడు వాసు, నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న తదితర నాయకులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మనం అందరం యాక్టివ్ గా పాల్గొని మండలానికి కనీసం 10-15 చోట్ల మనం మన తెలుగుదేశం పార్టీ జెండాని ఎగరేయాల్సిందిగా నేను ఇక్కడ మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఒకవేళ ఎక్కడన్నా దిమ్మ లేకపోతే దిమ్మ ఏర్పాటు చేసుకునైనా మనం అందరం జెండా ఎగరేయాలి. ఇక్కడ మన దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేదాకా కష్టపడతాను. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి. అట్లాగే నేను మీకు అండగా నిలబడతాను. ఇక్కడ ఒక్క లోపం జరుగుతుంది ప్రతిసారి దర్శి నియోజకవర్గంలో ఏంటంటే క్యాడర్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు, జనం చాలా బాగా ప్రజలు పార్టీ కోసం పోరాడుతున్నారు, పనిచేస్తున్నారు. కానీ ప్రతిసారి లీడర్షిప్ మారటం వల్ల ఏమవుతుందంటే గట్టిగా పోరాడిన వాళ్ళ మీద వైసీపీ వాళ్ళు కేసులు పెట్టడం, ఇబ్బంది పెట్టడం, దీనివల్ల కొంచెం 1% మనం వెనక్కి ఇదవుతున్నాము. ఆ 1%తో కూడా నేను ఓడిపోయాను. మనమందరం గట్టిగా నిలబడతాము. నేను మీకు అండగా ఉంటాను. కార్యకర్తల జోలికి ఎవరిని రానివ్వను. అలాగే మీరు కూడా నన్ను ఆదరించండి. మీ ఆశీస్సులు నాకు ఉండాలి. జై టీడీపీ.
గ్రామ లీడర్ కానీ లేదు వార్డు లీడర్గా అయినా ఎవరైనా సరే పార్టీ కష్టపడిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక పని మన ప్రభుత్వంలో కానీ మన పార్టీ పరంగా కానీ మేము అందరికీ పని చేసి పెట్టాలి అనే ఆలోచనతోనే ఉన్నాం. మేము మార్క్ చేసుకొని చెప్తున్నాను, ప్రతి ఒక్క మనిషికి పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి పని చేసి పెట్టాలనే దృఢ నిశ్చయంతో ఉన్నాం. మేము మాకు ఈ 10 నెలలు మీరు చూస్తూనే ఉన్నారు, మేము తిరుగుతూనే ఉన్నాం, కష్టపడతానే ఉన్నాం. మా దగ్గరకు వచ్చిన సమస్యలన్నీ తీర్చడానికి ట్రై చేస్తున్నాం. పార్టీలో గ్రూపుల్ని కూడా దాదాపుగా కొంచెం వరకు కన్నా కొంత కంట్రోల్ చేసి ఎవరి పని వాళ్ళకి చేసి పెడతానికి మేము ట్రై చేస్తున్నాం. 2 గ్రూపులు ఉండొచ్చు, వర్గాలు ఉండొచ్చు గ్రామంలో, కానీ అందరూ పని చేసుకోండి, అందరూ పార్టీకి కష్టపడండి, ఎవరి పని వాళ్ళు చేసుకోండి. మాకు ఇది అందలేదు, ఇది రాలేదు, మాకు పని ఉండొచ్చు ఉండకపోవచ్చు. కొంతమంది పార్టీ కోసం, పార్టీ మీద అభిమానంతో నేను పార్టీకి ఇది చేసి పెట్టాను, పార్టీ గెలవాలనే ఉద్దేశంతో బూత్ ఏజెంట్గా కూర్చోవచ్చు, ఇన్ఛార్జీలుగా పనిచేయచ్చు. వాళ్ళకి ఒక పని అవసరం రాకపోయి ఉండొచ్చు, కానీ అవసరం ఉన్న ఎవరైనా సరే మాకు ఇది లేదు ఇది కావాలి అని ఉన్న ఎవరైనా సరే మా దగ్గరికి రండి, మా తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయి. మేము అందరికీ ఏదో ఒక పని చేసి పెట్టాలనే ఉద్దేశంతోనే ఉన్నాం. పార్టీకి అండగా ఉంటాం. ఇది ఇవాళ అధికారంలో ఉన్నాం కాబట్టి మేము ఈ మాట చెప్పట్లేదు. అధికారం లేనప్పుడు ఇంకా ఫోర్స్కుంటాం, అప్పుడు చూస్తారు అసలు. అనుకో, 10 ఏళ్ళు తెలుగుదేశం మాత్రమే ఉంటుంది, అదే కూటమి ప్రభుత్వం ఉండబోతుంది. ఈసారి మేము కష్టపడి తిరుగుతున్నాం, 10 నెలలుగా చూస్తున్నారు మేము ఎంత అవైలబుల్గా ఉంటున్నాము. దాదాపు ఎన్ని రోజులు, నెలలో కనీసం 25 రోజులు, 26 రోజులు, 27 రోజులు, 90% ఏడే తిరుగుతూ ఉన్నాం. మమ్మల్ని ఇంకొంచెం మేడంని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, ప్రజల దగ్గరకు చేరువ చేయండి. మేము చేసే మంచిని మీ ద్వారా మీరు ప్రజల్లోకి తీసుకెళ్తే ఊళ్ళల్లో ఉండే రోజువారీ మీరు రోజు మీరు ఇంటి దగ్గర అరువు దగ్గర కూర్చొని మీరు ఊళ్ళల్లో వాళ్ళకి చెప్తా ఉండండి, ఇలా ఈ పని చేశారు, ఇలా తిరుగుతున్నారు, ఇది వస్తుంది దర్శి నియోజకవర్గానికి, ఇట్లా ఉంది అనేది. మనం చేసే మంచిని మన పార్టీని మేడం గారిని తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.